ఓం శ్రీ సాయిరామ్. sai డైరీలో భాగంగా డిసెంబర్ 23వ తేదీ చావడిలో నీలి గాజుల దీపాల అలంకరణ. 23/12/1911లో రాధాకృష్ణమాయి సలహాపై కాకా మహాజని బొంబాయి నుండి నీలి గ్లాసులు, గ్లోబులు, దీపాలను తీసుకొచ్చి చావడిలో అలంకరించారు. 23/12/1911లో గోవర్ధన దాసు చావడిలో అలంకరించిన ఛత్ర చామర్లు, పంకాలు, ఫ్యాన్లు సేవాకారులకు కొత్త బట్టలు తీసుకుని వచ్చారు. sai శరణానంద్ లాయర్ల పరీక్షలో హాటే వైద్య పరీక్షలో ఉత్తీర్ణత. 23/12/1911లో sai శరణానంద్ లాయర్ పరీక్షలో ఉత్తీర్ణత పొందారు. అదే సమయానికి హాటే అనే విద్యార్థి కూడా వైద్య పరీక్షలో ఉత్తీర్ణత సాధించారు. వీరిద్దరి ఉత్తీర్ణత అయిన సందర్భంగా వాసుకాక అనే భక్తుడు బాబాకి లడ్డూలు నివేదించండి అని చెప్పారు. వాసుకాకాయే స్వయంగా లడ్డూలు తయారు చేయించి వీరిద్దరికీ ఇవ్వగా వారు వాటిని తీసుకొచ్చి ద్వారకామాయి బాబాకి సమర్పించబోతే లడ్డూలు తెచ్చారు, కానీ దారిలో నా గురించి ఏమీ పట్టించుకోకుండా ఊరికే డబ్బాను చప్పుడు చేసుకుంటూ వచ్చి అన్నారు. బాబా మాటలు వారికి అర్థం కాక కొద్దిసేపు అయ్యాక చూస్తే వారి వెనక కుక్క వస్తుంది. దానికి ఏమీ పెట్టకుండా ద్వారకామాయికి వచ్చామన్న విషయం వారిద్దరికీ అప్పటికి అర్థమైంది. స్వస్తి.